హైదరాబాద్ అంబర్పేట మున్సిపల్ మైదానంలోని grass roots all India hockey tournament for boys and girls Owaisi Khadri memorial trophy పోటీలను మాజీ ఎంపీ హనుమంతరావు ప్రారంభించారు. ఈ పోటీలలో వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన క్రీడాకారులు 8 జట్లు ఈ పోటీలలో పాల్గొననున్నాయి. హాకీ క్రీడా పోటీల ప్రారంభోత్సవంలో మాజీ ఎంపీ హనుమంతరావు మాట్లాడుతూ యువతపై తన విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. క్రీడల ద్వారా క్రమశిక్షణ, నాయకత్వం, జాతీయ భావన పెంపొందుతాయని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారులకు ఇప్పటికే మౌలిక సదుపాయాలు, శిక్షణ, ప్రోత్సాహకాలు అందిస్తున్నదని పేర్కొన్నారు. భవిష్యత్తులో కూడా క్రీడాకారుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని మరింత సహాయ సహకారాలు అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. యువత క్రీడల్లో రాణించి రాష్ట్రం, దేశానికి గర్వకారణంగా నిలవాలని ఆకాంక్షిస్తూ క్రీడాకారులకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
Sub junior hockey tournament encouragement చేయాలి చిన్న పిల్లలకు. వాళ్ళు ఇప్పటి నుంచే సబ్ జూనియర్ నుంచి ఆడడం మొదలు పెడితే ఒకనాడు మన భారతదేశమే హాకీలో నంబర్ 1 ఉండే. అదే ఆలోచనతో ఇక్కడ కూడా అంబర్పేటలో మొదలు పెట్టడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు యావత్ భారతదేశంలో ఎక్కడ కూడా స్పోర్ట్స్ సిటీ లేదు. పటియాలలో ఉన్నది, అది నేషనల్ స్పోర్ట్స్ ఒక్కటే ఉన్నది. కానీ రాష్ట్రంలో యావత్ భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్న స్పోర్ట్స్ సిటీ ఎక్కడ లేదు. కాబట్టి దాన్ని ఎంకరేజ్మెంట్ చేయడానికి ఉద్దేశంతో మాజీ స్పోర్ట్స్ మినిస్టర్గా నా కర్తవ్యము. ఎందుకంటే ఇప్పటి నుంచే ఏది సబ్ జూనియర్ నుంచే మొదలు పెడితే ఒకనాడు నేషనల్లో, హాకీలలో, వరల్డ్ కప్లో కూడా గెలవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈరోజు అంబర్పేట్ ప్లే గ్రౌండ్లో మొదలు పెట్టడం జరిగింది. ఇది అంచెలంచెలుగా ఎప్పుడైతే మా ముఖ్యమంత్రి గారు స్పోర్ట్స్ సిటీ చేస్తారో అప్పుడు ఈ పిల్లలందరూ కూడా వాళ్ళకు అవకాశాలు వస్తాయి. ఏది వాళ్ళ ఆటలో అవకాశం వస్తుంది, మన భారతదేశానికి గోల్డ్ మెడల్స్ వస్తాయి. అదేవిధంగా వాళ్ళకు కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. వాళ్ళ భవిష్యత్తు కూడా స్పోర్ట్స్ ఆడినటువంటి బాల బాలికలకు తప్పనిసరిగా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఇది మొదలు పెట్టాం. తప్పనిసరిగా సక్సెస్ అవుతుంది అనేది నా ఉద్దేశం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 300 మున్సిపాలిటీ ఏది వార్డ్స్ అవుతున్నాయి. అందులో కూడా మీరు ఎంకరేజ్ చేస్తే ముఖ్యమంత్రి గారి ఆలోచన తప్పనిసరిగా సఫలమవుతుందనే ఉద్దేశంతో ఇవాళ నేను మొదలు పెట్టాను. ఇదే విధంగా అన్ని గ్రౌండ్లలో కూడా ఏడ అవకాశం ఉంటే ఒక పక్క హాకీ, ఒక పక్క ఫుట్బాల్, క్రికెట్ అయితే ఇవాళ.